Praise the Lord. ఈరోజు మీకోసం జీవముగల దేవుని మాట రోమాపత్రిక నాలుగవ అధ్యాయము ఇరవయో వచనము. అవిశ్వాసము వలన దేవుని వాగ్దానములను గురించి సందేహింపక దేవుణ్ణి మహిమపరిచి ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలము పొందెను. పౌలు రోమీయులకు రాసినటువంటి ఈ పత్రికలో అబ్రహాము యొక్క నిరీక్షణను గురించి, అబ్రహాము యొక్క విశ్వాసమును గురించి ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని యొక్క వాగ్దానములు ఎంతో గొప్పవి. దేవుని యొక్క వాగ్దానములు మన జీవితములను గొప్పగా తీర్చిదిద్దేటటువంటివి. ఆ రీతిగా దేవుడు అబ్రహామునకు వాగ్దానము చేసినప్పుడు అవి విశ్వసించేటటువంటి పరిస్థితులు అబ్రహాములో లేవు. అయినప్పటికీ కూడా అతడు అవిశ్వాసము చేత వాటిని ఆయన నమ్మకపోవటం అనేటువంటి దానిలో నుంచి బయటకు వచ్చి అబ్రహాము దేవుణ్ణి మహిమపరిచి వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలం పొందాడట. దేవుడు నీకు దేని గురించి అయితే వాగ్దానం ఇచ్చాడో, దేవుడు దేని విషయంలోనైతే నీకు ఒక ప్రత్యేకమైనటువంటి మాటను నీతో తెలియచేశాడో దానిని నెరవేర్చటానికి ఆయన సామర్థ్యము కలిగినటువంటి వాడు. ఈ సంగతిని నువ్వు మర్చిపోకు. కాబట్టి వాగ్దానము చేసినటువంటి వాడు నమ్మదగిన వాడు. ఆ రీతిగానే ఆయనపై ఆనుకో, ఆయన వాగ్దానములను ఎత్తుపట్టుకో, నీ జీవితమును ఆయన దీవెనకరముగా మారుస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు అలాంటి గొప్ప కృపను మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. దేవానికి వందనాలు. అబ్రహాముకు వలె అవిశ్వాసములో మేము లేకుండానట్లుగా, విశ్వాసములో మేము కొనసాగినట్లుగా, అబ్రహాము లాంటి విశ్వాస నిరీక్షణతో కూడినటువంటి జీవితాలను మాకు కూడా దయచేయమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోనండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.